చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయ ఆవరణలో 42వ రోజుగా కొనసాగుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా ఆవేదనకు గురైన అంగన్వాడీ ఉద్యోగులు ఆవేదనతో మాట్లాడుతూ,
మా సహచరుల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ జగనన్నకు చెబుదామంటూ కోటి సంతకాల సేకరణతో విజయవాడకు వెళ్లిన మా అంగన్వాడీలను అర్ధరాత్రి ఆడవాళ్ళని కూడా చూడకుండా విద్యుత్ సరఫరా నియంత్రించి చీకటిలో బస్సులలోకి లాక్కెళ్లి బలవంతంగా ఎక్కించి ఎక్కడికి తరలించారో తెలియని సందిగ్ధంలో వారి కుటుంబ సభ్యులు ఆవేదనకు లోనవుతున్నారని, కనీసం చరవాణిలు కూడా అందుబాటులో లేకపోవడంతో భయాందోళనకు గురి చేస్తుందని, జగనన్న గత ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించినందుకు ఇదేనా మీరు మాపై చూపించే కృతజ్ఞత అంటూ ఇకనైనా తమపై దయతో పరిష్కార మార్గాన్ని చూపాలని కోరుతున్నట్లు అంగన్వాడీ ఉద్యోగులు తెలిపారు.
జగనన్న మీకు నమస్కారం. జగనన్న, మా బాధలు మేము విన్నవించుకోవాలని విజయవాడకు వచ్చాం. కానీ ఎంత మాత్రం మీరు న్యాయం చేశారన్న. మా ఓట్లన్నీ మీకే వేశామన్నా. ఎంతతో తెలుసా, కోటి ఆశలతో మా జగనన్న మాకు సహాయకుడుగా ఉంటాడు, మాకు మా బాధలన్నీ ఆయన వింటాడని చాలా మేము ఎదురు చూసామన్నా. కానీ మీరు ఫస్టే మాకు ముందే ఇంత సమస్య రాకముందే మాకు మీరు ఒక భరోసా ఇచ్చి ఖచ్చితంగా నేను మీకు సపోర్ట్ చేస్తాను, మిమ్మల్ని వదలను వదలను, మీరు అట్టడుగు వర్గాలు, దీని మీద ఎంతోమంది ఆధారపడుతున్న ఫ్యామిలీలు ఉన్నాయని మా మీద కొంచెం కనికరం చూపించి మీరు కానైతే మాకు సపోర్ట్గా ఉండుంటే ఇంత దూరం వచ్చి మేము మీ దగ్గరికి విన్నవించుకోవాలని ఇంత దూరం కూడా మేము ప్రయాసపడి ఉండమన్నా. ప్లీజ్ జగనన్న, దయచేసి ఇప్పటికైనా మేము ఆడవాళ్ళమన్నా, ఎంతోమంది ఫ్యామిలీలు వీటి మీద ఈ అంగన్వాడీ జీవిత ఉద్యోగం మీద బ్రతుకుతున్న ఫ్యామిలీలు చాలా ఉన్నాయన్నా. ప్లీజ్ జగనన్న, నీకు చేతులెత్తి మొక్కుతున్నానన్నా, దయచేసి మా గోడు వినన్నా. మా వాళ్ళని చాలా మందిని అరెస్ట్ చేశారు. చిన్నపిల్లల తల్లులు ఫ్యామిలీని వదిలేసి ఎంతోమంది వీధి పాల ఎక్కడెక్కడ అరెస్ట్ చేశారో తెలియదు. ప్లీజ్ జగనన్న, వాళ్ళని ఒకసారి చూడన్నా, వాళ్ళని విడుదల చేయి, మా కోరికను తీర్చన్నా. ఎప్పుడు కూడా మీరు ఒక్క మాట నేనున్నాను, మీరు భయపడొద్దని చెప్పుంటే మేము ఎప్పుడో విరమించుకొని ఉంటామన్నా. ప్లీజ్ జగనన్న, మేము మీకు శత్రువులు కాదన్నా. ప్లీజ్ మా మేలు కోరి మాకు న్యాయం చెయ్యన్నా. ఇప్పుడు మమ్మల్ని సస్పెండ్ చేస్తాము, మీ ప్లేస్లో వేరే ఒకరిని వేస్తామంటున్నారు. ఈ భయాందోళనతో చాలామంది ఆవేదన పడుతున్నాము. దయచేసి మా విన్నపాన్ని విని.
మేము అంగన్వాడీ వాళ్ళందరము నిన్న విజయవాడ బయలుదేరినాం. విజయవాడ బయలుదేరినాక రాత్రి 3 గంటలకి పోలీసు వాళ్ళు లైట్లు ఆఫ్ చేసి టెంట్ని విచ్ఛిన్నం చేసి ఆడవాళ్ళు అనకుండా రాత్రి రాత్రి వాళ్ళని ఈడ్చి లాక్కెళ్ళి ఎక్కడెక్కడ పడేశారో, ఏం చేశారో, ఎక్కడ అరెస్ట్ చేశారో మా వాళ్ళని గురించి మాకు తెలియలేదు. వాళ్ళ భర్తలు, వాళ్ళ పిల్లలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మా సమస్యను జగనన్నకి చెప్దామని మేము అక్కడికి వెళ్ళామే కానీ ఆయన్ని దౌర్జన్యం చేయడానికి మేము వెళ్ళలేదు. మేము చాలీ చాలని బతుకులతో రోడ్డుకు వచ్చాము. అన్న మా పరిస్థితి ఇది అని మేము అన్నకి విన్నవించడానికి మేము వెళ్తుంటే పోలీసుల ద్వారా మమ్మల్ని ఇన్ని చిత్రహింసలు చేస్తున్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని మేము ఏమనాలి, మేము ఏం చేస్తున్నాము అన్న, మా సమస్య ఇది, మమ్మల్ని పరిష్కరించనే కదా మేము వచ్చి రోడ్లో కూర్చున్నాము, పండగ ఇక్కడే చేశాము, జన్మాస్ ఇక్కడే చేస్తాము. మా మీద మీకు ఎందుకు కనికరం లేదు? మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు? మేమేం చేశామన్న మిమ్మల్ని మా పరిస్థితి మీకు చెప్పడమే తప్ప, మా అన్నని ఆ రోజు మేము ఓటేయడం మమ్మల్ని ఈ దారికి తీసుకురావడానికి అన్న మిమ్మల్ని మేము ఎంచుకున్నాము. మా పరిస్థితి ఇది, మా బాధలను అర్థం చేసుకొని మాకు జీతం పెంచన్నా, మా వాళ్ళు ఎక్కడుండారో తెలియదన్నా, మాకు ఆచూకు తెలుపన్నా, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు జీతం పెంచేదానికి ప్రయత్నించన్నా. మమ్మల్ని రెచ్చగొట్టి మమ్మల్ని ఎందుకన్నా ఇంత దూరం విచ్ఛిన్నం చేసి మహిళలను కూడా చూడుకుంటా మమ్మల్ని ఇంత బాధకి గురి చేస్తున్నావు, ఇది మంచిది కాదన్నా, దయచేసి మా పరిస్థితి.